హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను టమాటా పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. గారెలే వేసానండి. ఆ గారెలోకి అయితే టమాటా పచ్చడి అయితే బాగుంటుందని. కొబ్బరి పచ్చడి ఇంకా తినడం లేదు, ఎందుకంటే కొంచెం దగ్గు ఇప్పుడిప్పుడే తగ్గుతుంది కదా అనే ఉద్దేశంతో. అలాగే నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా వేపుకుని వేసుకున్నాను. ఒక చిన్న వెల్లుల్లిపాయ వేసాను, ఉప్పు, అలాగే కొంచెం చింతపండు కూడా వేసాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి టమాటా పచ్చడి ఉడికించుకున్న టమాటాల్లో కొంచెం ఆయిల్ వేసి మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఆ పచ్చడి అలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత పోపు పెట్టుకోవడమే. తోటకూర అయితే చాలా లేతగా ఉందండి. వర్షం కూడా పడుతుంది బయట, అందుకే కొంచెం వెల్లుల్లిపాయి కొంచెం కారం వేసి నేను తోటకూర వెల్లుల్లి కారం అనేది చేశాను. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. తోటకూరను వేపేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసి అందులోనే వెల్లుల్లిపాయలు, కొంచెం కారం మనం తినేదాన్ని బట్టి తోటకూర మన తీసుకున్న కట్టను బట్టి కారం వేసుకుని వెల్లుల్లిపాయ కారం కింద నూరుకుని వేపుకోవడమే. ఇలా చేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వర్షం పడుతున్నప్పుడు కొంచెం వాతావరణం చల్లగా ఉన్నప్పుడు తింటే పెద్దగా వేడి చేయదండి. టమాటా పచ్చడి అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసుకున్నాను, పోపు అయితే పెట్టుకున్నాను. ఇందులో అయితే మినపప్పు అలాంటిది ఏం వేసుకోలేదండి పోపుకి. మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.